కొంతమంది భార్యలు బట్టి భర్తలకు గౌరవం వస్తుంది, కొంతమంది భార్యలు బట్టి భర్తకున్న పేరు కూడా పోతుంది.
పోతారు.
ఎంతోమంది ఇలాంటి వాళ్ళు బైబిల్లో కూడా ఉన్నారు, లోకంలో కూడా చాలా మంది ఉన్నారు. ఫలాని వాడి భార్య ఇలాంటిదిరా అన్నప్పుడు ఆ కుటుంబం పరువు అంతా పోతుంది.
పోతారు.
ఫలాని వాళ్ళ భార్య చాలా గొప్పది అని చెప్పినప్పుడు భార్యకు గొప్పతనం ఉంటుంది, భర్తకు కూడా గొప్పతనం ఉంటుంది.
గొప్పతనం.
ఎవరికో తెలుసా ఇలాంటివి జరిగేది? గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు. అటువంటి భార్య దొరికినప్పుడు సంతోషంగా ఉండగలుగుతారు. అయితే గుణవతి అయిన భార్య దొరికితే ఏం జరుగుతుందో ఒకసారి చదవండి. సామెతల గ్రంథం ముప్పై ఒకటవ అధ్యాయము పదవచనం నుంచి చూస్తే,
గుణవతి అయిన భార్య దొరుకుట
గుణవతి అయిన భార్య దొరుకుట అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది.
అరుదు, అట్టిది ముత్యము కంటే అమూల్యమైనది. ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మికయుంచును, అతని లాభ ప్రాప్తికి వెలితి కలగదు.
ఆమె పెనిమిటి ఆమె యందు నమ్మికించెను, అతని లాభ ప్రాప్తికి వెల్లతి కలగదు. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
భార్య ఎలా ఉండాలంట?
గుణవతి అయి ఉండాలి.
గుణవతి అయి ఉండాలి.
అది ముత్యము కన్నా
అది ముత్యము కంటే, ముత్యం అనే చోట్ల దొరకదంట.
అమూల్యమైనది.
ముత్యము దొరకదు, అది చాలా విలువైంది. అది అన్ని చోట్ల దొరికేది కాదంట ముత్యం. ఎక్కడ ఉంటుందో తెలుసా? ఎర్ర సముద్రం తెలుసు కదా మనకు. ఆ ఎర్ర సముద్రం మధ్యలో దొరుకుతుందంట అలాంటి ముత్యాలు. సముద్రం మధ్యలో దొరుకుతుంది. సముద్రం మధ్యలోకి వెళ్ళి తీసుకోవాలంటే సాధ్యమయ్యే పనేనా?
అది కాదు.
అది సాధ్యమయ్యే పని కాదు.
కాదు.
అలాగ స్త్రీ అంటే అందరికీ దొరుకుతా, స్త్రీలు ఉంటారు చాలా మంది, ఉండరని కాదు.
పెట్టాను.
కానీ గుణవతి అయిన భార్య దొరికితే అది ముత్యముతో సమానంగా చూస్తూ ఉన్నాడు. ఆ ముత్యము కోసం ఎలాగైతే మనం ప్రయాసపడి తీసుకొచ్చుకుంటామో అలాగ భార్యను కూడా ఎతికి, అందరూ కూడా చూడండి, వివాహం అన్నప్పుడు అందరినీ వెళ్ళి చేసుకుంటారా పెళ్ళి? వెళ్ళి చూసినప్పుడు ఆ స్త్రీ కుటుంబం గురించి, ఆ స్త్రీ ఎలాంటిది, ఎటువంటిది, వాళ్ళ కుటుంబం పరిస్థితి ఎలాంటి, ఇలాంటివన్నీ కనుక్కొని పెళ్లి చేసుకుంటారు కదా. వారి స్త్రీ దొరికిందిలే పెళ్లి చేసుకుంటారా? చేసుకోరు. ముత్యమును మనం ఎలాగైతే వెతుకుతామో అలాగ ఒక స్త్రీ కొరకు కూడా మనం అలాగ వెతకాలి, వెతికి మనం తీసుకొచ్చుకోవాలి. దేవుడిచ్చిన వరం భార్య అంటే ఏదో ఎవరో ఇస్తే తీసుకొచ్చుకునేది కాదు. ఒక స్త్రీ నీకు దొరికిందంటే అది దేవుడిచ్చిన వరము. ఇటువంటి స్త్రీ మీద తన భర్త ఏం చేస్తాడంటే నమ్మిక ఉంచుతాడు. కొంతమంది చూడండి, మొత్తం భార్య మీదనే వదిలేస్తారు, కుటుంబం అంతా భార్య మీదనే వదిలేస్తారు. ఎందుకంటే భార్య మీద నమ్మకం ఉంది. ఎందుకు? నా కుటుంబాన్ని నా భార్య సరిగ్గా అర్థం చేసుకుంటుంది, నా కుటుంబంలో ఎలా నడిపించగలుగుతుంది అలా నడిపిస్తుంది, నా కుటుంబంలో ఏది అవసరమైనా ఎక్కడ ఏది చేయాలో, ఏ సమయాన్ని ఏది చేయాలో, నా కుటుంబంలో ఏది అవసరం ఉందో నా భార్యకు అన్నీ తెలుసు కాబట్టి నా భార్య చేతికి నేను అప్పచెప్పినట్లయితే నా భార్య నా కుటుంబం అంతటినీ కూడా చూసుకోగలుగుతుందని ఒక నమ్మకము కలిగి ఉంటారు కొందరు భర్తలు. కొందరు భర్తలకు చెప్పండి, అయ్యో ఏమి అంటే నా భార్యకి ఏమి తెలియదు కాబట్టి నా భార్యకు నేను ఏమి అప్పచెప్పనని కొన్ని కుటుంబాలలో మొత్తం మెయింటైన్ అంతా భర్తే చేస్తూ ఉంటాడు. అయితే ఇక్కడ ఉన్న ఆయన చెప్తున్నాడు, ఆయన భార్య మీద నమ్మకం ఉంచాలంటే గుణవతి అయిన భార్య అయితే తన భర్తకు నమ్మకం ఉంటుంది. ఆ నమ్మకం మీద, ఆ నమ్మకాన్ని బట్టి భర్తకు అంతటిని కూడా అప్పచెప్తాడంట. ఆ భార్య ఎలాంటి లక్షణాలు కలిగి ఉందో చూడండి. తర్వాత తాను బ్రతుకు దినములన్నిటియు అతనికి మేలు చేయును గాని కీడేమియూ చేయదు.
కీడేమి చేయదు.
ఆమె గొర్రె బొచ్చును అవినేసారను వెదుకును, తన చేతులార వాటితో పని చేయును.
ఆమె అవిసేరను వెదుకును, తన చేతులారా వాటితో పని చేయును. వర్తకపు ఓడలు దూరము నుండి ఆహారం తెచ్చు ఆమె దూరం నుండి ఆహారం తెచ్చుకొనును.
వర్తకపు ఓడలు దూరము నుండి ఆహారము తెచ్చినట్లు ఆమె దూరము నుండి ఆహారము తెచ్చును.
ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనము సిద్ధపరచును,
ఆమె చీకటితోనే లేచి తన ఇంటి వారికి భోజనం సిద్ధపరచును, తన పనికెత్తలతో భత్యము ఏరపరచును.
ఏర్పరచెను.
ఆమె పొలమును చూసి దానిని తీసుకొనును, తాము కూడబెట్టిన ద్రవ్యమును పెట్టి ద్రాక్ష తోట ఒకటి నాటించును.
తాము కూడబెట్టిన ద్రవ్యమును ద్రాక్ష తోట ఒకటి నాటించెను.
చూడండి, ఇక్కడ చూడండి, ఆమె చేసే పనులు ఎలా ఉన్నాయి. ద్రాక్ష తోటను కొంటూ ఉంది ఆమె. ఎలా కొనగలిగింది ఆమె?
కూడబెట్టి.
కూడబెట్టుకుందే. చాలా మంది స్త్రీలను బట్టి కుటుంబాలు సర్వనాశనమైన కుటుంబాలు ఉన్నాయి. తిన్నాము, జల్సాలు చేసాము, అందరూ వాళ్ళు అలా ఉన్నారు, వీళ్ళు అలా ఉన్నారని అందరినీ పోల్చి నడుచుకొని ఉన్నది ఉన్నట్టు తిని మింగి నీళ్ళలాగే వాళ్ళు చాలా మంది ఉన్నారు స్త్రీలు. ఇటువంటి వాటి వాటిని బట్టి కుటుంబాలు కుటుంబాలు నాశనమైన కుటుంబాలు ఉన్నాయి. ఎందుకు అనంటే, అయ్యో నా భర్త ఇదిగో ఈ పది రూపాయలు తెస్తున్నాడు, నా భర్తకు తోడుగా నేను కూడా ఈ పని చేద్దాం, ఇదిగో నా భర్త పది రూపాయలు ఇచ్చాడు, నేను కూడా ఈ పది రూపాయలు ఈడ పెడదాం అని చెప్పి ఎత్తి పెట్టుకొని దాన్ని సద్వినియోగం చేసుకున్న స్త్రీ అయితే ఆ కుటుంబానికి ఏది తక్కువ లేకుండా చూసుకుంటుంది. భర్త తెచ్చిచ్చాడు, ఆ మరుసటి రోజే అయిపోయి చేస్తాం, మళ్ళీ మరుసటి రోజుకి ఎలా వస్తుంది? ఎలా వస్తుంది? రాదు. ఈ స్త్రీ కూడా ఏం చేస్తుందంట, తన పనికెత్తలతో కలిసి ఆమె కూడా పొలంలో పని చేస్తుంది, కుటుంబంలో కూడా ఉదయకాల సమయం అందే లేచి పని చేస్తుంది. తర్వాత తన కుటుంబంలో ఆహారం కోసమై దూరం నుంచి ఓడల మధ్యన ఆహారాన్ని తీసుకొని వస్తుందంట. ఎవరైనా స్త్రీలు అనేవాళ్ళు నా భర్తకి ఇలా నేను కూడా సహకరిద్దామని ఆలోచన చేస్తున్నారా? చేస్తున్నారా? చాలా మంది ఏదో తెచ్చిచ్చాడు తింటూ ఉన్నాం ఉన్నాం అనుకుంటే కుటుంబం జరగదు. ఈమె కూడా నా భర్త ఈ పని చేస్తున్నాడు, నా భర్త ఈ పని చేయాలి, నేను కూడా ఎందుకు చేయాలి అని ఆలోచన ఆమె చేయలే. తన భర్త ఏ పని చేసేవాడో కూడా తెలియదు, కానీ భార్య మాత్రం ఏం చేస్తుందంట, పని చేస్తుంది, డబ్బులు ఎత్తి పెట్టుకుంటుంది, కూడబెట్టుకొని తన పొలమును కూడా ఆమె కొన్నది.